నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
వెంకటగిరి పోలీస్ స్టేషన్లో సీఐ ఏవి రమణ 4వ తరగతి చదువుతున్న పెంచల నరసమ్మను బుధవారం ఆ పాప తాత అవ్వలకు అప్పగించారు. సీఐ మాట్లాడుతూ బుచ్చిరెడ్డిపాలెం నుంచి నిన్న ఏడుకొండల కుమార్తె పెంచల నరసమ్మలు వెంకటగిరి పరిసరాల్లో బంధువులింటికి వెళ్తుండగా వెంకటగిరిలో ఏడుకొండలు మద్యం మత్తులో ఇటు వెళ్లిపోవడంతో చిన్నారి పెంచల నరసమ్మ సినిమా హాల్ వద్ద తిరుగుతూ ఉండటంతో అటువైపు వెళ్తున్న పెయ్యాల వెంకటేష్ దంపతులు ఆ పాపను చూసి వివరాలు అడిగి తెలుసుకుని వెంటనే పోలీసులకు సమాచారం అందించారని చెప్పారు. పెంచల నరసమ్మ చెప్పిన వివరాల ప్రకారం విచారించగా బుచ్చిరెడ్డిపాలెంలోని ఆ చిన్నారి అవ్వ తాత ఆచూకీ తెలుసుకుని పిలిపించి వారికి అప్పగించామని తెలిపారు. ఈ పాప సురక్షితంగా తీసుకొచ్చి తన వంతు సహాయ సహకారాలు అందించిన వెంకటేష్ దంపతులకు ప్రత్యేక అభినందనలు.
Okay, start sir.
నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, circle inspector of police, Venkatagiri. రాత్రి 10:30 సమయంలో వీళ్ళ ఫాదరు ఏడుకొండలు అని చెప్పేసి అతను బుచ్చిరెడ్డిపాలెం నుంచి ఈ పాపని తీసుకొని వేరే ఎవరినో బంధువులు కలుద్దామని వచ్చారు. ఇక్కడ వెంకటగిరిలో మన సినిమా సెంటర్ దగ్గర ఈ పాపని, ఈ అమ్మాయి పేరు వచ్చేసి పెంచల నరసమ్మ. ఈ అమ్మాయి వచ్చేసి 4వ తరగతి చదువుతూ ఉంది. బుచ్చిరెడ్డిపాలెం దగ్గర 4వ తరగతి చదువుతూ ఉంది. 8 సంవత్సరాల వయసు కలిగిన ఈ పాపను తీసుకొని వచ్చాడు. వాళ్ళ ఫాదర్ ఏడుకొండలు. అతను పూర్తిగా మద్యం మత్తులో ఉండేసి అక్కడే వదిలిపెట్టేసి ఎటు వెళ్ళాడో తెలియదు. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తూ ఉంది. ఇక దీని మీద ఇక్కడ ఉన్నటువంటి మన
పెయ్యిల వెంకటేశ్వర, పెయ్యిల వెంకటేశ్వర, పెయ్యిల వెంకటేశ్వర.
వెంకటేష్ అనే అతను, వీళ్ళిద్దరు దంపతులు కూడా ఇక్కడ సినిమాల సెంటర్లో టిఫిన్ సెంటర్ నడుపుకుంటా ఉన్నారు. వీళ్ళిద్దరు కూడా ఈ పాపని చేరదీయటం జరిగింది. వీళ్ళ పాపని చేరదీసేసి అడ్రస్లు అవన్నీ కూడా సేకరించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే నాకు కూడా సంప్రదించారు. నేను కూడా ఇమీడియట్లీగా వాళ్ళ తాత ఏదో బుచ్చిరెడ్డిపాలెం దగ్గర ఉంటారు వీళ్ళు. వీళ్ళ ఫాదరు, వీళ్ళ తాత పెంచలయ్య, అలాగే వాళ్ళ నాయనమ్మ రమణమ్మ, వీళ్ళిద్దరిని పిలిపించడం జరిగింది. అలాగే వెంకటేష్ని ప్రత్యేకంగా, వెంకటేష్ దంపతుల్ని ప్రత్యేకంగా పోలీస్ శాఖ తరఫున అభినందనలు తెలియపరుస్తూ వాళ్ళ సమక్షంలో వాళ్ళ తాతగారికి వాళ్ళ నాయనమ్మకి పాపని హ్యాండ్ ఓవర్ చేస్తూ ఉన్నాము. వాళ్ళ ఫాదరు ఆచూకీ ఇంతవరకు తెలియలేదు. అతను మద్యం మత్తులో ఎటు వెళ్ళాడో కూడా తెలియదు. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ ఉన్నది. కాబట్టి వాళ్ళ ఫాదరు వాళ్ళ తాత నేను వాళ్ళ నాయనమ్మని పిలిపించి వాళ్ళ సమక్షంలో, మా సమక్షంలో పాపని వాళ్ళకి సేఫ్గా హ్యాండ్ ఓవర్ చేస్తూ ఉన్నాం. Thank you.